హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మీకు చూపిస్తున్న ఈ వీడియో టమాటా సూప్ గురించండి. ఈ టమాటా సూప్ని ఎలా రెడీ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే నేను చూడండి ఇలా అయితే రెడీ చేసుకున్నా. నేను ఇగో చూడండి, ఇది రెడీమేడ్ ప్యాకెట్. నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నా. ఈ ప్యాకెట్ టెన్ రూపీస్ది. ఇది ఒక కప్పు వాటర్లో సరిపోతుంది ఫ్రెండ్స్. ముందుగా ఇది తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె ఒక స్పూన్ తీసుకుని దాంట్లోకి ఈ ప్యాకెట్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే వాటర్ని మరిగించుకోవాలి, ఒక కప్పు వాటరు. ఇప్పుడు మనం కొద్దిగా ఈ పొడిలోకి కొంచెం వాటర్ వేసుకుని ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ కప్పు నిండా వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలానే దీంట్లోకి ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ చూడండి, ఇప్పుడు నేనైతే చిటికెడు సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి స్పూన్తో. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా సూప్ రెడీ అయిపోయింది. ఇలా మనం ఇంట్లో కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేను మరొకసారి మీకు మన ఇంట్లో ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది మీకు వీడియో తీసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.